Good morning friends, welcome to Simha vlogs. ఇవాళ నేను ఇది తోటకూర అండి. ఈ తోటకూరతో ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ ముక్కలు అవేనండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. కొనుక్కున్నదేమో పా అవి పిండి అవి వేసి పండిస్తారు కాబట్టి అది అంత హెల్త్కి మంచిది కాదు. ఇది న్యాచురల్గా వస్తుంది కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది ఎలా చేస్తానో చూడండి ఫ్రై.
ఈ సైజు ఆనియన్ తీసుకున్నాను ఒకటి. నేను తోటకూర ఇప్పుడు చూపించినాను కదా, ఆ తోటకూర తెచ్చి ఇట్లా కట్ చేసి చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. కడి పెట్టుకో కడుక్కొని మంచిగా నీట్గా రెండు మూడు సార్లు కడిగి ఇట్లా ఆరబెట్టుకోవాలి. అలాగే పెసరపప్పు కూడా టూ అవర్స్ ముందు ఇట్లా నానబెట్టుకోవాలండి. అది మీ ఇష్టం, మీకు ఎక్కువనా తక్కువనా మీరు చూసుకొని తీసుకోండి. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఈ విధంగా చేసాను. ఆనియన్ తీ ఆనియన్ ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించి ఈ గిన్నె పెట్టుకున్నాను. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. గిన్నె హీట్ ఎక్కింది, ఆయిల్ కూడా వేసాను. ఈ కూర కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. నూనె హీట్ ఎక్కింది. ఇప్పుడు ఫస్ట్గా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఒక టూ మినిట్స్ వేగాలండి. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు టూ మినిట్స్ వేగిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. పెసరపప్పు కూడా వేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు నూనెలో గోలించుకోవాలి. పెసరపప్పు పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఒక వన్ మినిట్ ఇది పెసరపప్పు ఉల్లిగడ్డలో కొంచెం వేగనీయాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను చూడండి, ఎంత వేస్తున్నాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన అయ్యేంత వరకు మనం గోలించుకోవాలి. అల్లం వెల్లిపాయ వాసన పోయిందండి, పచ్చివాసన. ఇప్పుడు మనం తోటకూర కోసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం దీంట్లో వేసి వేగించుకోవాలి. ఇలా తోటకూర వేసినాక ఇట్లా వదిలేయద్దండి. ఇట్లా వదిలేస్తే కింద ఉన్న ఆనియన్స్ పచ్చి పెసరపప్పు అంతా మాడిపోతుంది. అందుకని కిందికి మీదికి అనుకోవాలి. ఇలా కలపాలి మొత్తము. కలిపి తోటకూర ఉడకబెట్టుకోవాలి. ఈ కూరను మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే అడుగు అంటుతుంది కాబట్టి అడుగు అంటకుండా ఉడకబెట్టుకోవాలి.
తోటకూరను మనము స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇది పెసరపప్పు ఎందుకు ముందు నానబెట్టుకోవాలంటే ఆకు ఆకు తొందరగా ఉడుకుతుంది, పెసరపప్పు ఉడకదు కాబట్టి ఒక టూ త్రీ అవర్స్ ముందు నానబెడితే అది నానుతుంది. కూరతో పాటు అది కూడా తొందరగా ఉడుకుతుంది కాబట్టి టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ఆకు వేసినా మనకు గిన్నె నిండా అనిపించింది కదా, ఇప్పుడు ఉడికితే ఎంత అయింది చూడండి, ఎంత కొంచెం అయ్యింది చూడండి. ఇది చూస్తే చాలా ఎంతో ఉందనిపిస్తుంది, కానీ ఉడికితే కొంచెం అనిపిస్తుంది. ఇప్పుడు ఇది కూర కూడా ఉడికిందండి. ఇప్పుడు మనకు కా మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం వేసుకున్నాను నా టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపి కూర మొత్తం మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఉప్పు కారం వేసాక కూడా ఒకసారి కలిపి వదిలేయద్దండి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉప్పు కారం మంచిగా ఆకుకు పెసరపప్పు పట్టేటట్టు కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా వస్తున్నట్టున్నాయి చూడండి, ఇంతకుముందు అడగంటినట్టు అనిపించింది, వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు కొంచెం ఉడకబెట్టుకోవాలి. అంతవరకు ఉడికేంతవరకు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడకబెట్టుకోండి. కూర ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఇది స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్ కాకుండా స్లో ఫ్లే హై ఫ్లేమ్లో కాకుండా చిన్న మంట మీద పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. దీంతోపాటు టమాటా చట్నీ కూడా రెడీ అయింది, పోపు చేయలేదండి. ఇంతేనండి. ఇది తోటకూర ఎలా చేసినా ఎలా ఉంది ఏంది అనేది మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.